హలో ఎవ్రీవన్, ఈరోజు special recipe Afghani egg curry. ఈ egg curry కోసం నేను మాటల్లో చెప్పలేనండి. ఒక్కసారి చేసి తిన్నారనుకోండి వారేవా అంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ egg curry రోటీ, చపాతీ, పులావ్, రైస్, పూరి ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్ అండి, వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నంగా కట్ చేసుకోకూడదండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా అనమాట. మరీ సన్నంగా కట్ చేసుకున్నారనుకోండి బ్రౌన్ కలర్లో ఈ ఆనియన్స్ ఫ్రై అవుతాయి. సో మనకి ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వకూడదు, లైట్ పింకిష్ కలర్లోనే ఉండాలన్నమాట. సో అలాగే ఒక 2 ఇంచు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పిడికిడు వెల్లుల్లి, అంటే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు చూడండి ఇలా కొంచెం మెత్తగా అయిపోవాలి, పింకిష్ కలర్లో ఉండాలన్నమాట. బ్రౌన్ కలర్లో అస్సలు రాకూడదు. బ్రౌన్ కలర్ వచ్చిందనుకోండి గ్రేవీ అనేది టేస్ట్ చేంజ్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి క్రాస్గా అనమాట. ఇలా కట్ చేసిన వల్ల ఎగ్ చూడ్డానికి అందంగా ఉంటుంది, లోపల కూడా మసాలా అంతా వెళ్ళి ఎగ్ తింటున్నప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా అనమాట. ఇలాగే మీరు అన్ని ఎగ్స్ని కట్ చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చ్. మీ దగ్గర కాశ్మీరీ లాల్ మిర్చ్ లేదనుకోండి నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. బట్ కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకున్నారనుకోండి మంచి కలర్ వస్తుందండి కర్రీకి. సో ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, అంటే పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా ఉన్న వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా క్రిస్పీగా అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలన్నీ వేసుకోవాలి. అలాగే ఒక 10 నుంచి 12 జీడిపప్పు ఒక గంట పాటు నానబెట్టుకోండి. మీ దగ్గర టైం లేదనుకోండి ఒక 15 నిమిషాలు వేడి నీటిలో నానబెట్టినా సరిపోతుంది. జీడిపప్పు వేసుకొని కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, అంటే ఒక కప్పుతో వేసుకోవాలి, కాడలతో వేసుకోండి, ఓన్లీ ఆకులే వేసుకోకండి, కాడలతో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఇలా అనమాట. సో ఇప్పుడు అదే కడాయిలోని ఆయిల్ ఉంది కదండి, ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ దాల్చిన చెక్క, యాలకులు ఒక 3, మిరియాలు అంటే పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 10 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఆయిల్ సపరేట్ అయిన వరకు. కొంచెం టైం పడుతుంది, బట్ ఈ గ్రేవీ వల్లే egg curry చాలా బాగుంటుందండి. అండ్ మీరు మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. గ్రేవీ ఎలా అంటే గుల్లగా అయిపోవాలన్నమాట, మరి ప్లెయిన్గా సాఫ్ట్గా ఉండకూడదు. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, ఇలా గుల్ల గుల్లగా అయిపోవాలన్నమాట. ఆయిల్ కూడా సపరేట్ అవ్వాలి. అండ్ గ్రేవీ మీకు గ్రీన్ కలర్లో రాదండి, మంచి కలర్ వస్తుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతే మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి, 2 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, చూపించలేకపోతున్నాను. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ మంచి కలర్ వస్తుందండి. అలాగే ఫ్లేమ్ని లో చేసుకొని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కలుపుకోలేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది, పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మీరు కలుపుతూ ఉండాలి. అలాగే ఆయిల్ సపరేట్ అయిన వరకు మీరు కుక్ చేసుకోవాలి. చూడండి వీడియోలో ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, గ్రేవీ మీకు మంచి సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఆయిల్తో పాటు వేసుకోవాలి. ఆయిల్తో పాటు వేసుకుని వల్ల మంచి కలర్ వస్తుంది గ్రేవీకి. అలాగే ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీరు కొంచెం మసాలా ఎక్కువ ఇష్టపడితే 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత మీరు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి, అందుకే వాటర్ ఎక్కువ వేసుకోకండి, హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 4 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 4 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది అఫ్ఘానీ egg curry. ఒక్కసారి egg curry ట్రై చేశారనుకోండి, ఇంకా ప్రతిసారి మీరు ఇలానే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుందండి. నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేశాక మీరే అంటారు అబ్బో ఎంత బాగుంది అని. సో ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.